ఉపాధ్యాయులందరికీ నమస్కారం. Welcome to Mangarani Lessons. ఈరోజు టాపిక్ పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు. రేపటి నుండి మనం ఈ ఎన్నికల ప్రొసీజర్ అనేది స్టార్ట్ చేయవలసి ఉంది కదా. అసలు దీనికి సంబంధించిన నిర్వహణ ఏ విధంగా చేయాలి, అలాగే నూతన నిబంధనలు ఏమిటి అనేది ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. విద్యా హక్కు చట్టం ప్రాప్తికి పాఠశాలల్లో పాఠశాల యాజమాన్య కమిటీని ఏర్పాటు చేయటకు గాను ప్రభుత్వం తేదీ 19/6/2013న GOMS number 44 ద్వారా మార్గదర్శకాలు జారీ చేసింది. పాఠశాల యాజమాన్య కమిటీ ఏర్పాటు రూల్ నెంబర్ 19(1). ప్రతి పాఠశాలలో పాఠశాల యాజమాన్య కమిటీని ఏర్పాటు చేయాలి. గ్రామంలో గల ప్రాథమికోన్నత పాఠశాలలో ఒక యాజమాన్య కమిటీనే ఏర్పాటు చేయాలి. గ్రామంలో గల ప్రాథమిక మరియు సెకండరీ పాఠశాలల్లో ప్రాథమిక పాఠశాలకు ఒక కమిటీ, సెకండరీ పాఠశాలకు మరొక కమిటీ ఏర్పాటు చేయాలి. యాజమాన్య కమిటీని రద్దు చేయుట లేదా విలీనం చేయుటకు ప్రాథమిక పాఠశాలల్లో అయితే మండల విద్యాశాఖాధికారికి, ఇతర పాఠశాలలకు అయితే జిల్లా విద్యాశాఖ అధికారికి అధికారం కలదు. ఇక ఎలక్టెడ్ సభ్యుల ఎంపిక విధానం, ఇది రూల్ నెంబర్ 19(2)(a). ప్రతి తరగతి నుండి ముగ్గురు సభ్యులను తల్లిదండ్రులు లేదా సంరక్షకుల్ని ఎన్నుకోవాలి. ముగ్గురిలో ఇద్దరు మహిళలై ఉండాలి. ముగ్గురిలో ఒకరు అననుకూల వర్గం డిసడ్వాంటేజ్డ్ గ్రూప్ నుండి, మరొకరు బలహీన వర్గాల అంటే వీకర్ సెక్షన్స్ నుండి ఎన్నుకోవాలి. ఒక తరగతిలో ఆరుగురు కన్నా తక్కువ మంది విద్యార్థులు ఉంటే క్రింది లేదా పై తరగతి విద్యార్థుల తల్లిదండ్రులను కలిపి ఎన్నిక నిర్వహించవలసి ఉంటుంది. ఒక్కో తరగతికి ముగ్గురు చొప్పున పిల్లల తల్లిదండ్రులే తమ పిల్లలున్న తరగతిలోని ముగ్గురు విద్యార్థుల తల్లిదండ్రులను కమిటీకి సభ్యులుగా ఎన్నుకుంటారు. ఒక తరగతికి సంబంధించి ఎన్ని సెక్షన్లు ఉన్నా వాటిని అన్నిటినీ ఒకే సెక్షన్గా భావించి ఆ తరగతికి ముగ్గురు ప్రతినిధులను మాత్రమే ఎన్నుకుంటారు. ఇంగ్లీష్, తెలుగు మీడియం సెక్షన్లను కూడా కలిపి ఒకే తరగతిగా భావిస్తారు. ఎంపికైన సభ్యులు 2 సంవత్సరాలు పదవిలో ఉంటారు. సభ్యుని యొక్క విద్యార్థి పాఠశాలను వదిలి వెళ్ళినట్లయితే ఆ సభ్యుడు పదవిని కోల్పోతాడు. పాఠశాల యొక్క ప్రారంభ తరగతిలో 1 లేదా 6వ తరగతి చేరిన విద్యార్థుల తల్లిదండ్రులు లేదా సంరక్షకులు పాత సభ్యుల స్థానంలో క్రొత్త సభ్యులను ఎంపిక చేసుకోవాలి.
ఇక ఎక్స్ అఫీషియో సభ్యుల ఎంపిక విధానం, ఇది రూల్ నెంబర్ 19(2)(b). పాఠశాల ప్రధానోపాధ్యాయులు మెంబర్ కన్వీనర్గా ఉంటారు. ఒక అదనపు ఉపాధ్యాయుడిని మండల విద్యాశాఖాధికారి నామినేట్ చేయాలి. ప్రధానోపాధ్యాయులు పురుషుడు అయితే మహిళా ఉపాధ్యాయురాలిని, ప్రధానోపాధ్యాయులు మహిళ అయితే పురుష ఉపాధ్యాయుడిని నామినేట్ చేయాలి. అలాగే సంబంధిత కార్పొరేటర్ are councillor లేదా వార్డు మెంబర్ కూడా ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఉంటారు. అంగన్వాడీ వర్కర్ కూడా ఈ సభ్యుల్లో ఒక సభ్యుడిగా ఉంటారు. అలాగే multipurpose health worker లేదా ANM ex officio సభ్యులుగా ఉంటారు. గ్రామ లేదా వార్డు మహిళా సమాఖ్య అధ్యక్షురాలు కూడా ఎక్స్ అఫీషియో మెంబర్గా ఉంటారు. కోఆప్టెడ్ సభ్యుల ఎంపిక విధానం, ఇది రూల్ నెంబర్ 19(2)(c). పాఠశాల అభివృద్ధికి తోడ్పడే ఇద్దరు సభ్యులను ఎలక్టెడ్ సభ్యులు కోఆప్ట్ చేయాలి. వీరు ఎవరై ఉంటారు అంటే విద్యావేత్తలు, ఫిలాంథ్రోపిస్ట్, స్వచ్ఛంద సంస్థ సభ్యులు, పూర్వ విద్యార్థులు లేదా పాఠశాల అభివృద్ధికి తోడ్పడే వారి నుండి కోఆప్ట్ చేసుకోవాలి. ఇక next one local authority chairperson, rule number 19(2)(d). పాఠశాల ఆవాస ప్రాంతానికి చెందిన సర్పంచ్ లేదా మున్సిపల్ చైర్పర్సన్ లేదా మేయర్ వారి ఇష్టప్రకారం పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశానికి హాజరు కావచ్చు. చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎంపిక విధానం రూల్ నెంబర్ 19(3). పాఠశాల యాజమాన్య కమిటీ ఎలక్టెడ్ సభ్యుల నుండి ఒకరిని చైర్పర్సన్గాను మరొకరిని వైస్ చైర్పర్సన్గాను ఎంపిక చేసుకోవాలి. ఇరువురిలో ఒకరిని అననుకూల వర్గానికి లేదా బలహీన వర్గాలకి చెందిన వారిని ఎంపిక చేయాలి. ఇద్దరిలో ఒకరిని మహిళను తప్పక, అంటే ఆ ఇద్దరిలో ఒకరు తప్పనిసరిగా మహిళ అయ్యి ఉండాలి. ఇక సర్వసభ్య సమావేశ నిర్వహణ రూల్ నెంబర్ 19(4). ప్రధానోపాధ్యాయుల అడ్మిషన్ జరిగిన నెలలోపు విద్యార్థుల తల్లిదండ్రులు లేదా సంరక్షకులతో సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరూ మరియు యాజమాన్య కమిటీ సభ్యులు, తల్లిదండ్రులు లేదా సంరక్షకులు ఆ సర్వసభ్య సమావేశానికి హాజరు కావాలి. ప్రారంభ తరగతి ప్రైమరీలో అయితే ఫస్ట్ క్లాస్, అలాగే హై స్కూల్లో అయితే 6th class.
ప్రారంభ తరగతికి ముగ్గురు నూతన సభ్యులను ఈ సమావేశంలో ఎంపిక చేసుకోవాలి. సర్వసభ్య సమావేశానికి తల్లిదండ్రులు ఇరువురు హాజరు కావచ్చు, కానీ ఎన్నికల్లో ఓటు వేయుటకు ఒకరికి మాత్రమే అవకాశం కలదు. వేర్వేరు తరగతుల్లో విద్యార్థులను కలిగి ఉన్న తల్లిదండ్రులు లేదా సంరక్షకులు ఆయా తరగతి సభ్యులకు జరుగు ఎన్నికల ప్రక్రియలో పాల్గొనవచ్చు. ఎన్నికల నిర్వహణకు తల్లిదండ్రులు లేదా సంరక్షకులు కనీసం 50% హాజరు కావాలి. చేతులు ఎత్తడం ద్వారా కానీ నోటితో చెప్పడం ద్వారా కానీ సభ్యులను ఎన్నుకోవచ్చు. ప్రత్యేక పరిస్థితుల్లో రహస్య బ్యాలెట్ ప్రక్రియ ద్వారా ఎన్నిక నిర్వహించవచ్చు. ఈ విధంగా మనం ఎన్నికలు అనేవి నిర్వహించుకోవాలి. యాజమాన్య కమిటీ సమావేశాల నిర్వహణ రూల్ నెంబర్ 19(5). కమిటీ 2 నెలలకు ఒకసారి సమావేశం కావాలి. పాఠశాలల ప్రారంభంలో ఒకసారి, చివరిలో ఒకసారి తప్పక సమావేశం కావాలి. కమిటీలో ఏ సభ్యుడైనా ప్రత్యేక అజెండాతో సమావేశం ఏర్పాటు చేయమని కోరితే చైర్పర్సన్ని సంప్రదించి ప్రధానోపాధ్యాయుడు ఏర్పాటు చేయవచ్చు. మధ్యాహ్న భోజన కమిటీ, విద్యా సంబంధ విషయాల సమీక్ష కమిటీ, నిధుల వినియోగ కమిటీ, సోషల్ ఆడిట్ కమిటీల వంటి అనుబంధ కమిటీలు పాఠశాల యాజమాన్య కమిటీ ఏర్పాటు చేయాలి. యాజమాన్య కమిటీ మరియు అనుబంధ కమిటీల సమావేశ మినిట్స్ను రికార్డు నందు నమోదు చేసి అందరూ సభ్యులు చదువుకొనుటకు గాను అందుబాటులో ఉంచాలి. బ్యాంక్ అకౌంట్ నిర్వహణ రూల్ నెంబర్ 19(7. పాఠశాల యాజమాన్య కమిటీ పేరుపై ఉన్న బ్యాంక్ అకౌంట్ నందు పాఠశాలకు వచ్చే సొమ్మును జమ చేయాలి. చైర్పర్సన్కు మరియు కన్వీనర్ అంటే ప్రధానోపాధ్యాయుడు పేర్లపై జాయింట్ అకౌంట్ను నిర్వహించాలి. యాజమాన్య కమిటీ బాధ్యతలు రూల్ నెంబర్ 19(6. విద్యార్థులు నేర్చుకున్న అంశాలను పరిశీలించాలి. విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల హాజరును పరిశీలించాలి. ఏమైనా తేడాలు గమనించినట్లయితే వాటి పరిష్కారాన్ని చూపించాలి. గ్రామంలో గల బడి వయస్సు బాలబాలికలను పాఠశాలలో చేర్పించాలి మరియు వారు బడిలోనే కొనసాగేటట్లు తగు చర్యలు తీసుకోవాలి. 6 నుండి 14 సంవత్సరాల వయస్సు కలిగిన ప్రత్యేక అవసరాలు గల మరియు వలస వెళ్ళిన కుటుంబాల బాలబాలికలను మరియు బడి మానివేసిన విద్యార్థులను పాఠశాలలో చేర్పించాలి. పాఠశాల సిబ్బంది హాజరును, బోధనను సమీక్షించాలి. మధ్యాహ్న భోజనాన్ని పర్యవేక్షించాలి. పాఠశాల జమా ఖర్చుల జాబితాను తయారు చేయాలి. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల ఎన్నికల నిర్వహణ స్కెడ్యూల్ చూద్దాం. ఇప్పుడు మనం 1వ తారీఖు 8వ నెల 2024 గురువారం నాడు మనం స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల సభ్యులు, చైర్మన్ అండ్ వైస్ చైర్మన్ పునర్వ్యవస్థీకరణ కోసం ఎన్నికల నిర్వహణకు నోటిఫికేషన్ జారీ చేస్తాం ఉదయం 10 గంటలకు.
అలాగే 1వ తారీఖు 8వ నెల 2024 గురువారం నాడే మనం నోటీస్ బోర్డులో ఎన్నికల నిర్వహణ కోసం ఓటరు జాబితా అనేది మధ్యాహ్నం 2 గంటలకు ప్రదర్శించవలసి ఉంటుంది. అలాగే 5వ తారీఖు 8వ నెల 2024 సోమవారం నాడు ఓటరు జాబితాపై అభ్యంతరాల స్వీకరణ మరియు ఏవైనా ఫిర్యాదులు ఉంటే వాటిని పరిష్కరించడం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు. ఎన్నికల నిర్వహణ కోసం ఓటర్ జాబితాను ఖరారు చేయడం మరియు దానిని నోటీస్ బోర్డులో ప్రదర్శించడం మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు. అలాగే చివరగా 8/8/2024 గురువారం నాడు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యుల పునర్వ్యవస్థీకరణ ఎన్నికల నిర్వహణ ముగింపు ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు. 1 గంట కల్లా మనం ఎలక్షన్ అనేది కంప్లీట్ చేయవలసి ఉంటుంది. కమిటీ సభ్యుల స్కూల్ మేనేజ్మెంట్ ద్వారా చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల నిర్వహణ 1:30కు. అలాగే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు చైర్మన్, వైస్ చైర్మన్ ప్రమాణ స్వీకారం మధ్యాహ్నం 2 గంటలకు చేయించవలసి ఉంటుంది. అలాగే పాఠశాల నిర్వహణ కమిటీ మొట్టమొదటి సమావేశాన్ని మనం 3 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల నుండి 3:30 వరకు నిర్వహించాలి. ఇక పాఠశాల యాజమాన్య కమిటీ మెంబర్స్ యొక్క ప్రతిజ్ఞను గమనిస్తే ఈ విధంగా వాళ్ళ చేత మనం ప్రతిజ్ఞ చేయించవలసి ఉంటుంది. నేను బాధ్యత గల పాఠశాల యాజమాన్య కమిటీగా బాలబాలికలందరికీ నాణ్యమైన విద్య అందేలా చూస్తానని, పాఠశాలను ఆదర్శంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తానని, పాఠశాల అభివృద్ధికి అవసరమైన వనరులు సమకూరుస్తానని, స్నేహపూరితమైన వాతావరణాన్ని పాఠశాలలో పెంచేందుకు, అలాగే నా గ్రామాన్ని బాల కార్మిక రహిత గ్రామంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇక్కడ పాఠశాల యాజమాన్య కమిటీలో తల్లిదండ్రుల సభ్యత్వ వివరాలు వర్గాల వారీగా స్త్రీ పురుష నిష్పత్తి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి టేబుల్ చూడండి. పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు నిర్వహించేందుకు కావలసిన రకరకాల డాక్యుమెంట్స్ అన్నీ కూడా Mangarani Lessons Telegram గ్రూప్లో మీకు అందుబాటులో ఉంచుతున్నాను. ఎవరికైనా అవసరమైనచో డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you teachers.